హాయ్ అండి అందరికీ. నేనైతే మొన్న నేను నడిచి వెళ్ళాను కదండి వాడపల్లి, అదే దారిలో సేమ్ అలాగే చూపించాలని చెప్పి, ఎందుకంటే దారి మొత్తం చాలా బాగుందండి. పొలాల గట్లు, పొలాలు, అలాగే పూల తోటలు చాలా బాగుంది. అందుకనేసి నేను అదే వేలోని బండి మీద అయితే సేమ్ ఎలా నడుచుకుని వెళ్ళానో అదే దారిలో అయితే బండి మీద వెళ్ళానండి. ఇది బొబ్బర్లంక ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడికి వచ్చేటప్పటికి మొన్న నైట్ నేను నడుచుకుని వచ్చేటప్పుడు బయలుదేరితే నైట్ ఒంటి గంటన్నరకి స్టార్ట్ చేస్తే మొత్తం బొమ్మూరు, ధవళేశ్వరం ఇవన్నీ దాటుకుని బ్యారేజ్ దాటి వచ్చి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరకు వచ్చి దండం పెట్టుకునేటప్పటికి కరెక్ట్గా ఐదు అయ్యిందండి. ఆ తర్వాత ఇది దారంతా వెలుగు వచ్చేసింది. నడుచుకుని వచ్చేటప్పటికి వెలుగైతే వచ్చింది, సిక్స్ అయిపోయింది. ఆ తర్వాత లోపల ఇక్కడ ఇది దాటిన తర్వాత పేరవరం ఉంటుంది కదండి, పేరవరం కూడా రోడ్డు అయితే అస్సలు బాగాలేదండి. చిన్న చిన్న రాళ్ళు గుచ్చుకుపోయాయి. ఇక్కడ చూడండి పువ్వులు. ఫస్ట్లో నడిస్తే మన ఎనర్జీగా నడిచేయగలం కదా అని చెప్పి రోడ్డు మించే నడిచాను. ఆ తర్వాత ఎక్కడ మెత్తగా ఉందిరా బాబు అక్కడి నుంచి నడుద్దామని చూసేటప్పటికి ఇక్కడ చూడండి రోడ్డు మీద గాడి కింద ఉంది కదా, అదేదో సాఫ్ట్గా మన రోడ్డు ప్లాస్టింగ్ చేసినట్టు ఉందన్నమాట గాడి కింద. ఆ గాడి అయితే వదలకుండా ఆ గాడి మీద నుండి నడిచానండి. ఇక్కడ చూసేటప్పటికి ఉచ్చిలి ఉచ్చిలి సెంటర్ ఉంటుందండి. సెంటర్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటే లోపల తోటల్లోంచి షార్ట్ కట్ వస్తుందన్నమాట. అంటే మనం మామూలుగా రాజమండ్రి నుంచి వాడపల్లి వెళ్ళాలి అంటే ముప్పై కిలోమీటర్లు వస్తుంది. కానీ ఈ షార్ట్ కట్లో వెళ్ళడం వల్ల ఒక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు తగ్గుతుందంటండి. నాకు కరెక్ట్గా ఎన్ని కిలోమీటర్లు అని తెలీదు, ఒక నాలుగు కిలోమీటర్లు అయితే తగ్గుతుంది అని చెప్పి అన్నారు. ఈ దారి అయితే చాలా బాగుందండి. ఇక్కడ చూడండి మోటార్ బోర్లు ఉన్నాయి. దారి పొడిగినా కూడా ఒక ఒక కిలోమీటర్ దూరం వెళ్ళేటప్పటికి, ఒక అర కిలోమీటర్ దూరం వెళ్ళేటప్పటికి ఏదో ఒక బోర్ తగులుతుంది. ఇక్కడ చూడండి బొబ్బాస్ తోట, అలాగే పువ్వుల తోటలు, కనకాంబరం తోట ఉంది, మల్లె తోట ఉంది, జాజుల తోట ఉందండి, కంద తోట ఉంది. ఇక్కడ పూతరేకులు చూడండి. అంటే ఇక్కడ ఆత్రేయపురం వచ్చాము లోపల నుండి. ఆత్రేయపురము లోపల కూడా షాపులు ఉన్నాయండి పూతరేకులవి. అక్కడే అక్కడే చుట్టి పెడుతున్నారు. ఇక్కడ దారి ఎటు వెళ్ళాలి వాడపల్లి అని అడిగితే ఇక్కడ బోధు లాంటిది చూపించారు కదండి, ఆ డ్రైనేజ్ లాంటిది, అది సేమ్ ఆ దారిని వెళ్ళండి వాడపల్లి గుడికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. ఇక్కడ చూడండి బోర్లు, బోర్లు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ బోర్ దగ్గర నుండి పొలాల్లోకి నీళ్ళు అయితే వెళ్తున్నాయి చూడండి, నీరైతే పెడుతున్నారు పొలాలకి. ఇవైతే చూడండి చాలా అందంగా ఉంది.
ఇదే దారండి, నడిచి వెళ్ళాలంటే దగ్గరగా ఉంటుందన్నమాట. మొత్తం ఆ రోడ్డు అంతా అయితే చిన్న చిన్న రాళ్ళు అవి ఉంటాయి. ఈ రోడ్డు మీద అయితే బాగానే ఉంటుందండి. కాళ్ళు ఫస్ట్లో నడిచినప్పుడు ఎనర్జీగా నడిచేస్తాం కాబట్టి మెత్తగా ఎక్కడుంది, నొప్పి తగలకుండా ఎక్కడ ఉంటుందని చూడకుండా రాళ్ళ నుండే నడిచేసా. తర్వాత నుండి అయితే ఇసుక ఎక్కడుంది, పువ్వులు ఎక్కడున్నాయి అని చెప్పి అందులోంచి నడవడం ప్రారంభించా. నిజంగా చెప్పాలి అంటే ఉచ్చిలి దగ్గరికి వచ్చేటప్పటికి అసలు ఓపిక లేదండి, నశించిపోయింది. ఆ తర్వాత టిఫిన్ తిని ఒక టాబ్లెట్ అయితే వేసుకొని అప్పుడు స్టార్ట్ చేశాను. ఎలా అయినా సరే నడకతో పూర్తి చేయాలని చెప్పి.
ఈరోజైతే మంగళవారం.
మంగళవారం మూడో వారం వచ్చానండి నేను. ఏడు వారాలు మొక్కున్నాను కదా, ఏడు వారాలు కూడా మంగళవారాలు రావడం అయితే స్టార్ట్ చేశాను కాబట్టి ఈ ఆటంకం లేకుండా ఈ మూడో వారం కూడా ఆటంకం లేకుండా అయితే నేను వచ్చాను. లైన్గా మూడు వారాలు అయితే గడిచింది. ఇక్కడైతే దర్శనం అనంతరం మనం ఇక్కడ గోమాతకి గడ్డి కొనుక్కొని ఇక్కడ గడ్డి పెడుతున్నారండి. ఇలా పెడితే చాలా మంచిది అనేసి అంటారు. ఇది అయిపోయిన తర్వాత, దర్శనం అయిపోయిన తర్వాత, ఇక్కడ ఇవన్నీ అయిన తర్వాత అన్నదాన ప్రసాదంకి అయితే వెళ్ళానండి. పదకొండు గంటలకే నేను భోజనం చేసేసాను గుడిలోని. అంటే ఉదయం నుండి నేనేమీ తినలేదు. అన్నదానంకి వెళ్ళి భోజనం చేసి అయితే బయలుదేరాను. ఓం ఓం నమో వెంకటేశాయ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే వాడపల్లి అయితే వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నేనైతే ఎన్నో సంవత్సరాల నుండి వెళ్తున్నానండి. మాకైతే చిన్నప్పటి నుండి తెలుసండి వాడపల్లి. ఎందుకంటే మాకు ఇక్కడ మడికి గ్రామం.